తీసుకున్నారు కదా, డీలర్ ఇచ్చిండు, ఒక ఇల్లు ఉంటుంది, అది లేదు. బియ్యం ఇప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చారు, ఇప్పుడు సన్న బియ్యం అంటారు. అప్పుడు ఏం చేసారు, సన్న బియ్యం ఇచ్చి ఉప్పు కారం చక్కెర బెల్లం అన్ని ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఇస్తామంటారు. దీంతో ఏమవుతుందమ్మా? ముందు చదువు రావాలి. ఏం కావాలి? మంచి మంచి చదువు ఇవ్వాలి. ఏం చదివాలి? మంచి చదువు. వెనకటిలాగా ఆయి కాదు, ఇంగ్లీష్ మీడియంలో ఉన్నారు బిడ్డ మీరు అందరూ. ఏది ఇంగ్లీష్ మీడియం? డాక్టర్లు మీరే, లాయర్లు మీరే, సైంటిస్టులు మీరే, అవునా? అన్ని ఉద్యోగాలు మీరే సంపాదించాలి. ఆడు మోడీ ఏలాగా కాదు మనం డబ్బులు తీసుకోవచ్చు. మోడీ చచ్చిపోతే పైసలు ఎవరికి ఇస్తాడు? వాడు చచ్చిపోతే పైసలు తెలియదు. అమిత్ షా చచ్చిపోతే పైసలు ఎవరికి ఇస్తాడు? ఎవరికి మనకు తెలియదు, అవునా కదా? యోగి చచ్చిపోతే ఎవరికి ఇస్తాడు? ఇలా అంతా తాకట్లు పెడతారు మనకు కులాలు మతాలని. దేవునికి రావద్దు, మనువాదము, ఈ వాదము, రాజ్యాంగం. అరే యూజ్లెస్ రాజ్యాంగం ఎవరు సపరా? రాజ్యాంగం ఎవరు రాశారా? మా తాత. రాజ్యాంగం ఎవరు రాశారు? తాత. Is a king. ఆయన రాజు, ఆయన కింగ్, ఆయన మన అప్ప, ఆయన మన తాత. వారికి అవసరం శరం ఉందేమన్నా? మారుస్తాడా? దమ్మున్నదా? ఎవరికి లేదు. మనువాదాన్ని ఏం చేయాలి మనము? మళ్ళా కాలబెట్టాలి. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కాలబెట్టిండా? ఇప్పుడు మనం కాలబెడతాం. ఎవరు చూసినా మనువాదం. ఎవడరా మనువాదం చేసేది? బుద్ధి ఉందా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే మనువాదం మళ్ళీ వెళ్ళిపోతాడు. ఎక్కడికి? అమెరికా, చైనా, భారతదేశం పోతారు. వారికి వెళ్ళకూడదమా లేదా? ముగ్గురే ముగ్గురు ధనవంతులలో ముగ్గురే ఉన్నారు. అంబానీ, ఆదాని, ఇంకోటెవడు, ముగ్గురే ముగ్గురు వారు. ఉన్నదంతా దోసుకున్నంతా వాళ్ళ దగ్గర ఉంది. మేమంటున్నాం భారతదేశంలో అనేక మంది పేదలు ఉన్నారు. మీ పైసలు తీయరా పోయి, మీ డబ్బులు ఇచ్చి అందరికి ఇల్లు కట్టేయండి, పేదనుకున్నది అన్ని సంస్కారం చేయండి, అప్పుడు మీకు ఏమైనా ఉంటుంది. మా మన ఇప్పుడు మన సంగతి తీసుకుందాము. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు, టీడీ టీఆర్ఎస్ ఏం చేయలేరు, దండుకున్నారంతా. ఏం చేశారు? బొందతోడినాడు తోడుకొని తోడుకున్నారు, దాచిపెట్టుకున్నారు. ఆ వేరే వేరే రాష్ట్రాల పోయి భూములు కొన్నారు, ఆస్తులు కొన్నారు, ఈడంతా మొత్తం భూములు అన్ని కొన్నారు. ఏం చేసుకుంటారో మీ మీ కొడుకులు మీ మనవాళ్ళు చచ్చిపోతే ఎవరికి ఇస్తారు?
అరే ఉన్నరికి ఏంటి, ఇప్పుడు ఉన్నరికి ఏంటి, వాళ్ళు తినని కనీసం బతుకుతారు. మీరంతా చెప్తే తినకుండా మీరు చచ్చిపోతే ఆ పైసలు ఎవరికి పోతాడు? తుఫాన్లు అన్నీ పోతాయి కదా. అందుకే నేనేమంటున్నా అంటే పొలిటికల్ చెప్తున్నా, రాజకీయ నాయకులు చెప్తున్నా, మీ డబ్బంతా పేదలకు పంచుడే పోయి మీ పేరు ఉంటుంది. మీరు చచ్చిపోతే కూడా యాడ్ చేస్తారు. మీరు సంపాదించుకొని పెట్టుకుంటే మీ పిల్లల ఆకలి చచ్చిపోతే అదే పోతుంది కదా. వాళ్ళ పిల్లల ఆకలి చచ్చిపోతే వాళ్ళు సంపాదించి ఏం చేస్తారమ్మా? అవునా కదా? పెద్దోడు సంపాదించి తండ్రి వాడు సంపాదించి పిల్లలు వాడు చచ్చిపోతే ఏం చేస్తాం? పిల్లలకి ఇవ్వాలి కదా, సంపాదించి పిల్లలకు కూడా పెట్టాలి కదా. ఇవి అట్లా చేయరు, చావాలి. మనం ఏమంటాం, మనం ఎస్సీ ఎస్టీ పీసీ అంత ఏం చేయాలి? ఈ డబ్బును అంత శాపం పెట్టాలి. మీరు వండినా అని చెప్పాలి, మీరు ఉండకుండా అని చెప్పాలి, మీ ధిక్కారం అని చెప్పాలి, మీ పైసలు మాకు రావాలని చెప్పాలి.
అన్నగారు.
అవునా కదా? అందుకనే మనమంతా ఐక్యమత్తమై వాళ్ళ సంపద అంతా మనకు వచ్చే చేయాలని చెప్తూ ఈ మాటలు నాకు ఇచ్చే సమయానికి వందనాలు. Thank you.
ధన్యవాదాలు మల్లన్న గారు, మల్లయ్య గారు. ఇప్పుడు గౌరవనీయులు.
వెలివాడల మాత్రమే వెలిసెన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం, గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం, అది అంటే అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు.
ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా సమాన హక్కు కావాలని భారత రాజ్యాంగం ప్రకారం అన్ని రంగాల్లో సమాన వాటా కావాలని రాసినటువంటి సందర్భం ఉంది. ఈరోజు ఆయన ఏదైతే ఆలోచన చేసిండో ఆ ఆలోచనకు వ్యతిరేకంగా పాలకులైన వాడు ప్రజలంతా జీవి భూమి ఉన్నంత కాలం పాలితులుగానే ఉండాలనే ఆలోచనతోటి వాళ్ళకు కొనసాగిస్తున్నారు తప్ప బాబాసాహెబ్ ఏదైతే సమసమాజం కావాలని కోరుకున్నాడో ఆ సమసమాజాన్ని నిర్మించడానికే ఏ నాయకులు కూడా ప్రయత్నం చేయట్లేదు. ఉదాహరణ ఎందుకంటే ఈరోజు రాజ్ బడ్జెట్లో ఈ రాష్ట్ర బడ్జెట్ సుమారు మూడు లక్షల కోట్లని పెడితే అందులో ఎస్సీలకు నలభై వేల కోట్లు కేటాయించారు, కానీ నాలుగు కోట్లు కూడా ఖర్చు చేయరు. అందులో ఎస్టీలకు ఒక ఇరవై వేలు సుమారు ఇరవై వేల కోట్లు కేటాయించారు, అందులో ఒక ఐదు వే ఐదు వందల కోట్లు కూడా ఖర్చు చేయరు. ఇది ఉదాహరణ ఏంటంటే గత ప్రభుత్వం పదేళ్లు పాలన చేస్తే ఎస్సీల కోసం లక్ష ఎనభై వేల కోట్లు కేటాయించింది, కానీ కనీసం అందులో ఒక ఎనిమిది వేల కోట్లు కూడా ఖర్చు చేయలేదు. ఎస్టీల కోసం లక్ష నలభై వేల కోట్లు కేటాయించింది, కానీ ఒక నాలుగు వేల కోట్లు కూడా ఎస్టీల కోసం ఖర్చు చేయలేదు. ఈ బడ్జెట్లో బాబాసాహెబ్ ఏదైతే కోరుకున్నాడో సంపద వికేంద్రీకరణ జరగాలి, సంపద అందరూ భాగస్వామ్యం కావాలని కోరుకున్నాడో ఆయన మోడల్కి ఆయన వచనానికి తూట్లు పడుస్తూ ఈ పాలకులు advertisement hundred percentage implement zero percentage అని కొనసాగిస్తున్నారు. ఎందుకంటే పాలకుడు మనవాడు కానప్పుడు బంతిలో ఏడ కూర్చున్నా కూడా మన వాటా మనకు రాదు. ఈ రోజు ఎవరైతే పాలకులు ఉన్నారో ఈ వర్గాల పాలకులు ఎవరు కూడా ఈ వర్గాల వారు కాదు. ఎందుకంటే ఈ వర్గాలు బాగుపడాలి అనే కోరిక వాళ్ళకి ఎవరికి కూడా లేదు. ఇదే ఉదాహరణ. ఎందుకంటే ఈ వర్గాలు బాగుపడే పాలకుడు మనవాడైతేనే బంతిలో ఏడ కూర్చున్నా వాడి ముక్క వాడి వాటా వాడికి వస్తుంది. ఈ రోజు అదే కొనసాగుతా ఉంది. దీన్ని మీరంతా కొన ఎరగాలి. ఎందుకంటే మనం ఏం చేస్తున్నామంటే పోతుకు మేతేసి ఆవుకు పాలు పిండడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. పోతుకు పాలు వేసి పోతుకు మేతేసి ఆవుకు పాలు పిండడానికి ప్రయత్నం చేస్తున్నాం. బహుజన రాజ్యం కావాలని అందరం కోరుకుంటాం, ఓట్లు మాత్రం దొరలకేస్తాం.
అక్కడ ప్రజా ప్రతినిధులు, జిల్లా అధికారులతో, ఉద్యోగస్తులతో అందరూ కలిసి మేము అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్స్ మొహమ్మద్ చాంద్ పాషా. ఈరోజు అంబేద్కర్ జయంతి నాడు మంచిగా ఈరోజు మంచిగా ప్రోగ్రాం కూడా సెట్ అయిపోయింది.
దగ్గర దగ్గర ఇక్కడ అంతా ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు ఉన్నారు కాబట్టి చెప్తున్నాం.
ఇక్కడ సంగారెడ్డి జిల్లా ఆర్డీఓ గారు, మన జగ్గారెడ్డి మిసెస్ గారు, కొంతమంది అధికార వాళ్ళు పాల్గొన్నారు.
అక్కడ మేము ఇప్పటి వరకు ఒక్కరి దగ్గర ఒక డబ్బు తీసుకోకుండా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో కోచింగ్తో పాటు అక్కడ లైబ్రరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ అంబేద్కర్ జయంతి నాడు
దాన్ని దాన్ని నిరంతరంగా కొనసాగిస్తున్నాం.
చాలా గర్వంగా చెప్పుకోవాలి, సక్సెస్ అయింది. ఆజ్ అంబేద్కర్ జయంతి జయంతి ఆజ్ సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ పాషా.
అక్కడ ఇప్పటి వరకు పంచాయత్ సెక్రటరీలు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్, ఎస్ఐలు, టీచర్స్, గ్రామ పంచాయత్ సెక్రటరీలు ఎనభై మంది.